చెప్పండి.
పహల్గామ్ అటాక్ జరిగి దగ్గర దగ్గర 20 రోజులుగా వస్తుంది. భారత్ ఇంత మట్టికి pakistan పై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇంకొకటి, రీసెంట్గా కేంద్ర హోంశాఖ మంత్రి గారు అన్ని రాష్ట్రాలకి ఒక ఆజ్ఞ జారీ చేశారు. అన్ని రాష్ట్రాల్లో కూడా మ్యాక్ డ్రిల్స్ నిర్వహించండి అని. అంటే యుద్ధం జరిగే అవకాశం ఉందంటారా? ఎవరు గెలుస్తారు యుద్ధం జరిగే?
యుద్ధం జరిగితే 100కి 100% భారతదేశం నడుస్తుంది. అదేవిధంగా వారు లేక ఉగ్రవాదుల చేత దాడి చేసి మనుషుల ప్రాణాలు తీసే విధంగా చేస్తే ఇలా సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం, Narendra Modi గారి ప్రభుత్వం ఇలా ఒక నీళ్లతోని వారికి బుద్ధి చెప్పింది. నీళ్లు లేక అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇలా వారి వ్యవసాయం కానీ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కానీ తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితికి ఇలా తీసుకొచ్చి ఇలా ఒక నది జలాలని ఇలా సింధు నది జలాలను ఆపేయడం వల్లనే వారి పరిస్థితి ఇంత ఉంది. అదే భారత్ గిట వారి పైన కూడా సర్జికల్ స్ట్రైక్ చేసి యుద్ధం గిట చేస్తే గిట pakistan అనేది అసలు రూపురేఖల్లో కూడా కనిపించనే కనిపించదు. ఇప్పటికే మొత్తం భయపడుతుర్రు. ఎంత ఏమైనా కూడా ఇవాళ కాశ్మీర్ ఆక్యుపైడ్ ప్రాంతం POK కూడా ఇలా భారతదేశానికి విలీనం కాబోతుంది. పాక్ ఆక్రమిత ప్రాంతాన్ని కూడా ఇలా విలీనం చేసుకుంటుంది భారతదేశం, అడుగులు చేస్తుంది. ఇలా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఉగ్రవాదులను కూడా వారి స్థావరాలని మొత్తం పట్టేసుకున్నారు. ఎంత ఏమైనా కూడా భారతదేశంతో పెట్టుకోవాలంటే వారికి ఇంకా మరో జన్మ కాదు, మరో జన్మ పుట్టినా కూడా వాళ్ళకి కాదు. ఎందుకంటే ఇలా చూసుకుంటే ప్రపంచ దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. మన ఇండియన్ ఆర్మీ చాలా అంటే చాలా బలమైనటువంటి ఇండియన్ ఆర్మీ. ఇలా చూసుకుంటే కూడా pakistan ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను మొత్తం జల్లడబట్టేసారు. వాళ్ళు మిలిటరీ వాళ్ళు, BSF వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తుర్రు. ఎవరేమన్నా మొత్తం వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ప్రకృతి కూడా వాళ్ళని క్షమించలేదు. నిన్నటికి నిన్న తీసుకుంటే కూడా భూకంపం వచ్చి మీరు భారతదేశం ఒక తల్లి లాంటి భారతదేశం మీద మీరు దాడి చేసి 25 మంది ప్రాణాలని మీరు తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా రెట్టింపు కావాలని చెప్పేసి ప్రకృతి ఇలా అక్కడ ఉన్నటువంటి భూకంపం వచ్చి 5,000 మంది ప్రాణాలు కోల్పోయేటట్టు చేసింది. ఇలా ఎవడైతే భారతదేశం పైన దాడి జరిగితే ఆ దేశంలో ఆ తప్పు అని ఎవడైతే అనలేదో వాళ్ళందరికీ ఇలా ప్రకృతి రూపంగా శిక్ష పడ్డదని చెప్పి తెలియజేస్తున్నా. ఇలా మన భారతదేశం కూడా అన్ని విధాలుగా టైం సందర్భం బట్టి ఆలోచిస్తుంది. వారి వరకు వారు చేస్తున్నారు. మొత్తం ఇలా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఇలా చూసుకుంటే గిట్ట కాశ్మీర్ ప్రాంతంలో ఉగ్రవాద స్థావరాలను మొత్తం మటాష్ చేస్తున్నారు. వాళ్ళ ఇల్లు కూడా కొడుతున్నారు, వాళ్ళు అన్ని చేస్తున్నారు. అక్కడ దేశం వాళ్ళే మొత్తుకుంటున్నారు భారతదేశంతో ఎందుకు పెట్టుకున్నామని చెప్పేసి. బల్కిస్తాన్ వాళ్ళు మనమంటే బల్కిస్తాన్ వాళ్ళు కూడా వాళ్ళకి ఇంకా డబల్ రెట్టింపు చేసి pakistan అనేది శూన్యం అయిపోతుంది.